1995లో స్వామి ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. మార్చి 8, 9 తేదీల్లో గంటన్నర గంటన్నర రోజు స్వామి ఇంటర్వ్యూ ఇచ్చారు. ఆ ఇంటర్వ్యూలో స్వామి నాకు ఈ ఉంగరాన్ని సృష్టించి పెట్టడం జరిగింది. నాకు నేను అనుకోలేదు స్వామివారు పెడతారని. ఎవరో పక్కనున్న మహాభక్తులు ఉంటారు, వాళ్ళకి పెడతారనుకుంటే స్వామి సృష్టించి పెట్టుకో బంగారు, పెట్టుకో పెట్టుకో అని 3 సార్లు చెప్పి స్వామి స్వయంగా దీన్ని నాకు స్వామి వేలికి తొడగటం జరిగింది. అది అయిన తర్వాత అప్పుడు ఆ ఇంటర్వ్యూ గదిలో ఫోటో మీ అందరి కోసం ఒక్కసారి ఇలా చూపిస్తున్నాను. స్వామితోటి ఆ స్వామివారి అంగీ దగ్గర తల ఆనించి అంత ప్రేమగా, అంత ప్రేమమూర్తి ఆ లోపల ఇంటర్వ్యూ గదిలో స్వామి చిన్నపిల్లలతోటి చిన్నపిల్లలాగా, పెద్దవారితోటి పెద్దవారిలాగా మరి స్వామి చెప్పారు, నేను స్త్రీని పురుషుణ్ణి రెండు కానప్పుడు నేను బ్రహ్మని అని చెప్పి. అటువంటి బ్రహ్మస్వరూపుడే సత్యం శివం సుందరం అనేటటువంటి స్వామి.